Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. రుణమాఫీకి నిధులేలా? సమీకరణ మార్గాల అన్వేషణలో సర్కార్. అసలు వడ్డీ కలిపి కుటుంబానికి 2 లక్షల రూపాయలు. రైతులందరివి 40,000 కోట్ల అప్పులు. స్క్రీనింగ్లో 32,000 కోట్లకు తగ్గే అవకాశం. బ్యాంకుల నుంచి బదలాయించుకొని వాయిదాల్లో చెల్లించే యోచనలో ప్రభుత్వం. ఇది సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు. కటాఫ్ తేదీ ఎప్పటి వరకు అనే అంశంపై చర్చ. హైదరాబాద్. తెలంగాణలో డిసెంబర్ అద్భుతం. క్రైస్తవులు కోరుకున్నట్టే రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. కేంద్రంలోనూ రావాలి. నిస్సహాయకులకు అండగా ఉండడమే లక్ష్యం. సచివాలయం తలుపులు తెరిచే ఉంటాయి. క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. ఎట్ హోంలో రాష్ట్రపతి ముర్ము, గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్ రెడ్డి దంపతులు. కలెక్టర్లు, ఎస్పీలతో 24న సీఎం భేటీ. ధరణి, మహాలక్ష్మి పలు అంశాలపై చర్చ. రాష్ట్రపతి నిలయంలో at home governor Tamilisai, CM Revanth హాజరు. హైదరాబాద్. రోడ్డు ప్రమాదంలో రెండు కుటుంబాలు ఛిద్రం. ఏడుగురితో వెళ్తున్న కారును ఢీకొన్న లారీ. ఐదుగురు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఘటన. దైవ దర్శనానికి వెళ్తుండగా విషాదం. చలి మీద పుట్రల్ల కరోనా. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదరిలో అత్యల్పంగా 6.8 డిగ్రీలు. సగం పైగా జిల్లాలో 10 డిగ్రీల లోపే. పడిపోతున్న రాత్రి ఉష్ణోగ్రతలు. తక్కువ స్థాయి ఈశాన్య గాలులతోనే వృద్ధులు, పిల్లలకు తీవ్ర ఇబ్బంది. మరో 3 రోజులు చలి తీవ్రత. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన అధికారులు. పెరుగుతున్న న్యూమోనియా. దాని బాధితులకు కరోనాతో ముప్పే. నిలోఫర్లో న్యూమోనియా బాధిత పిల్లలందరికీ కోవిడ్ పరీక్షలు. రాష్ట్రంలో పెరుగుతున్న కరోనా కేసులు. శుక్రవారం 9 మందికి నిర్ధారణ. వారంలో 27 మందికి పాజిటివ్. మెజారిటీ కేసులు హైదరాబాద్లోనే. సగం బిల్లులపై చర్చ 2 గంటల్లోపే. డిప్యూటీ స్పీకర్నే ఎన్నుకోలేదు. 17వ లోక్సభ తీరిది. న్యూఢిల్లీ. సభ కార్యక్రమాలను అడ్డుకోవడం దురదృష్టకరం. న్యూఢిల్లీ. ప్రతాప్ సింహ వాంగ్మూలం సేకరణ. న్యూఢిల్లీ. 23వ లోక్సభ స్థానాల్లో పోటీ. సంజయ్ రౌత్. ముంబై. జక్విలిన్ నిజ స్వరూపం బయటపెడతా. సుకేష్. న్యూఢిల్లీ. ఢిల్లీ ఎక్సైజ్ కేసులో కేజ్రీవాల్కు ఈడీ మళ్లీ సమన్లు. న్యూఢిల్లీ. భారతీయులు వెళ్తున్న విమానం ఫ్రాన్స్లో దింపివేత. పారిస్. మిమిక్రీ కాల్స్తో బురిడీ. ఏఐతో నేరగాళ్ల వల. బెంగళూరు. ప్రఖ్యాత చిత్రకారుడు ఇమ్రేజ్ కన్నుమూత. న్యూఢిల్లీ. శ్రీవారి సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. తిరుమల. ప్రమాదంలో ప్రజాస్వామ్యం. ప్రజలందరూ సమైక్యం కావాలి. లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. ఇండియా కూటమి పిలుపు. న్యూఢిల్లీ. చిన్న పార్టీలను కలుపుకోరా. మూడు రాష్ట్రాల పీసీసీ నేతలపై రాహుల్ ధ్వజం. తెలంగాణలో మాదిరిగా ప్రచారం చేయలేదని ఆక్షేపణ. న్యూఢిల్లీ. లద్దాఖ్ నుంచి భారత్ దృష్టి మరల్చేందుకే పూంచ్లో దాడుల వెనుక పాక్, చైనా. భారత రక్షణ శాఖ వర్గాల అనుమానం. శ్రీనగర్. మరో అణు పరీక్షకు చైనా సిద్ధం. మంగోలియా సమీపంలో భారీగా ఏర్పాట్లు. 60 ఏళ్ల క్రితం ఇక్కడే చివరి అణు పరీక్ష.
వీగర్ ముస్లింలు ఎక్కువగా ఉండే చోటు. న్యూయార్క్ టైమ్స్ సంచలన కథనం. కొట్టిపారేసిన చైనా సర్కార్. అణు పరీక్ష నిజమైతే భారత్కు ముప్పే. న్యూఢిల్లీ. పూంచ్లో దాడిపై పన్ను హర్షం. సిద్ధంగా ఉండాలని మోదీ జైశంకర్కు హెచ్చరిక. జమ్మూ కాశ్మీర్. కోర్టు హాల్లోనే వేధించారు. రాజస్థాన్కు చెందిన న్యాయవాదులపై మాజీ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఆరోపణ. రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీకి లేఖ. తప్పు ఆమెదేనన్న న్యాయవాదులు. న్యూఢిల్లీ. అసెంబ్లీలో దోస్తీ, సింగరేణిలో కుస్తీ. గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో పరస్పరం తలపడుతున్న ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ. బీఆర్ఎస్ యూటర్న్, పోటీ చేద్దామంటూ ప్రకటన. రాజీనామా చేసిన నేతలు వెనక్కి రావడంపై సందిగ్ధం. గోదావరిఖని. సింగరేణిలో టీబీజీకేఎస్ పోటీ, సంఘం గౌరవ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. హైదరాబాద్. విఫల రాష్ట్రంగా చూపిస్తే సహించం. సర్కారు శ్వేతపత్రానికి పోటీగా నేడు బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల. తమ పాలనపై కేటీఆర్ ప్రజెంటేషన్. హైదరాబాద్. వ్యూహం సినిమాకు బ్రేక్. విడుదల చేయొద్దని సిటీ సివిల్ కోర్టు ఆదేశం. టీడీపీ నేత నారా లోకేష్ పిటిషన్పై విచారణ. తెలంగాణ హైకోర్టులోనూ పిటిషన్. సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేయాలని వినతి. 26న విచారణను కోరనున్న కేసు. హైదరాబాద్. లోకేష్ అరెస్టుకు అనుమతివ్వండి. ఏసీబీ కోర్టులో సీఐడీ మెమో. అమరావతి. ఐదుగురిని కత్తితో నరికిన వైసీపీ నేత. ఒకరు మృతి, నలుగురికి తీవ్ర గాయాలు. అప్పు ఇచ్చిన నేరానికి ఘాతుకం. కావలిలో దారుణం. కావలి రూరల్. నగల వ్యాపారులకు కాసుల గలగల. అమ్మకాల్లో 10 నుంచి 12% వృద్ధి అంచనా. కార్పొరేట్ జ్యువెలర్దే హవా. ముంబై. టాప్ 20 ఐబీసీ కేసులపై దృష్టి పెట్టండి. బ్యాంకులకు ఆర్థిక శాఖ ఆదేశం. న్యూఢిల్లీ. 2030 నాటికి ఏడాదికి కోటి ఈవీల విక్రయం. న్యూఢిల్లీ. సంఘం 9 లక్షల లీటర్ల పాల సేకరణ మైలురాయి. చైర్మన్ ధూళిపాళ్ల నరేందర్ కుమార్. చేబ్రోలు. ద్రవ్యోల్బణం ఇంకా సమస్యే. దాస్. ముంబై. ఈసారి బ్యాటింగ్లో స్మృతి, జెమీమా, దీప్తి, రిచా అర్ధ సెంచరీలు. భారత్ తొలి ఇన్నింగ్స్ 376/7. ప్రస్తుత ఆధిక్యం 157. గార్డ్నర్కు 4 వికెట్లు. ఆసీస్ మహిళలతో ఏకైక టెస్టు. ముంబై. పద్మశ్రీ వెనక్కిచ్చేశాడు. రెజ్లర్ బజ్రంగ్ సంచలన నిర్ణయం. పార్లమెంట్ వద్ద ప్రధాని మోదీకి అవార్డు లేఖను అందజేసే యత్నం. అడ్డుకున్న ఢిల్లీ పోలీసులు. పేవ్మెంట్పై ఉంచి వెనుదిరిగిన ఒలింపిక్ పతక విజేత. న్యూఢిల్లీ. ఈ ఏడాది సింధు ఆర్జన 59 కోట్ల రూపాయలు. ఫోర్బ్స్ జాబితాలో 16వ స్థానం. న్యూఢిల్లీ. సూర్యకుమార్కు గాయం. ఆఫ్ఘన్తో సిరీస్కు దూరం. న్యూఢిల్లీ. Hope sixer, Windies winner. ఉత్కంఠ పోరులో ఇంగ్లండ్ ఓటమి. తరుబా. స్వదేశానికి కోహ్లీ సెంచూరియన్. నేడు వరంగల్లో పీవీ 19వ వర్ధంతి వేడుకలు. పాల్గొననున్న మంత్రి పొన్నం ప్రభాకర్. వరంగల్లో నిలిచిన అభివృద్ధి కార్యక్రమాలు. గత ప్రభుత్వంలో 15 కోట్లతో ప్రతిపాదనలు. భీమదేవరపల్లి. కరీంనగర్ తిరుపతి రైలు ఇకపై వారానికి 4 రోజులు రన్. బండి సంజయ్ విజ్ఞప్తికి రైల్వే మంత్రి ఆమోదం. న్యూఢిల్లీ.
వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర 39.50 రూపాయలు తగ్గింపు. న్యూఢిల్లీ. జనాభా ఆధారంగా ఎస్టీల రిజర్వేషన్ను పెంచాలి. సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి. మాజీ MLC Ramulu Naik demand. New Delhi. JD Lakshminarayana కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ పతాకం వెబ్సైట్ ఆవిష్కరణ విజయవాడ. వెనుక బెంచి విద్యార్థులను తక్కువ అంచనా వేయొద్దు. అవకాశాలిస్తే వారు అద్భుతాలు సృష్టించగలరు. అలుమ్ని ఉద్యమం దేశమంతా విస్తరించాలి. జేఎన్టీయూ గ్లోబల్ అలుమ్ని మీట్లో గవర్నర్ తమిళిసై. హైదరాబాద్ సిటీ. డిండికి సర్వేల గండి. నీటి తరలింపు కోసం ఇప్పటికే 7 సార్లు సర్వే. 8వ సారి సర్వేకు ఎన్నికలకు ముందే నోటిఫికేషన్. మాజీ ఇంజనీర్కు చెందిన సంస్థకే 8 సార్లు ఛాన్స్. ఇప్పటికే 16.5 కోట్ల రూపాయల ఖర్చు. కొలిక్కి రాని అంశం. హైదరాబాద్. తిరుమలలో సర్వదర్శనం రచ్చ. ముక్కోటి ఏకాదశికి భక్తులతో కొండ కిటకిట. చెప్పిన సమయం కంటే ముందే టోకెన్ల జారీ. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కంపార్ట్మెంట్లు ఫుల్. చాలా మంది అలిపిరి నుంచే తిరుగు ప్రయాణం. తిరుమల. కోటిన్నర పైగా ఖాతాదారుల సొమ్ము స్వాహా. ఇద్దరు ప్రైవేట్ బ్యాంకుల ఉద్యోగుల చేతివాటం. సత్తుపల్లి. లోకసభ తర్వాతే పంచాయతీ. జనవరి 31తో ప్రస్తుతం పంచాయతీల కాలపరిమితి పూర్తి. జనాభా ప్రాతిపదికన బీసీల రిజర్వేషన్కు డిమాండ్లు. బీసీ గణన పూర్తయితేనే రిజర్వేషన్ల పెంపు. రిజర్వేషన్లను పెంచడానికే రాష్ట్ర సర్కార్ మొగ్గు. మరోవైపు 4 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు. అధికార కాంగ్రెస్ దృష్టంతా లోకసభపైనే. ఎలక్షన్లపై నిర్ణయాధికారం రాష్ట్ర ప్రభుత్వానిదే. హైదరాబాద్. దుర్గం చెరువు కాలుష్యంపై నిపుణులతో అధ్యయనం. ఎన్ఈఈఆర్ఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు. హైకోర్టు ప్రకటన. హైదరాబాద్. సంక్రాంతి నాటికి 200 కొత్త బస్సులు. వారంలో అందుబాటులోకి 50 బస్సులు. కొత్త బస్సులను పరిశీలించిన RTC MD Sajjanar. Hyderabad city. Exhibition society అధ్యక్షుడిగా మంత్రి దుద్దిళ్ల. హైదరాబాద్. ఇంటర్ బోర్డుకు కార్యదర్శిని నియమించండి. సీఎంను కోరిన ఇంటర్ విద్య జేఏసీ చైర్మన్. విద్యతోనే ముందడుగు. బుర్ర వెంకటేశం. స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీ ప్రక్రియ వేగవంతం. 28 నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. జనవరి చివరి నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి. హైదరాబాద్. సకాలంలో ఉత్పత్తుల సేకరణ. మంత్రి తుమ్మల. ఆర్థిక నేరాల బారిన హైదరాబాదీలు. ఈ ఏడాది దాదాపు 11 లక్షల మంది బాధితులు. కోల్పోయిన మొత్తం 9,675 కోట్ల రూపాయలు. సైబర్ నేరాల బాధితులే అత్యధికం. వార్షిక నివేదిక విడుదల చేసిన సిపి శ్రీనివాస్ రెడ్డి. హైదరాబాద్ సిటీ. మంత్రుల దగ్గర కొలువులకు డిమాండ్. పీఏపీఎస్, ఓఎస్డీ పోస్టులకు భారీగా దరఖాస్తులు. ఓ కీలక మంత్రికి 40 అప్లికేషన్లు. అందరి చూపు అటే. పాత ప్రభుత్వంలో పనిచేసిన వారికి ఛాన్స్ ఇవ్వొద్దనుకుంటున్న కొత్త సర్కార్. ప్రయత్నాలు ఆపని పాతవారు. హైదరాబాద్. జానకీరాముల జల విహారం. భద్రాద్రిలో కన్నుల పండగగా తెప్పోత్సవం. భక్తజన సంద్రమైన గోదావరి తీరం. ఘనంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు. నేడు ఉత్తర ద్వారంలో సీతారాముల దర్శనం. భద్రాచలం.
ఎంపీలపై సస్పెన్షన్ ఎత్తివేయాలి కూనంనేని హైదరాబాద్. ముందు రోజు రాత్రి 10ంటికే క్యూలో చలికి వణుకుతూ ప్రజావాణి కోసం ప్రజాభవన్ ఎదుట జనం. తెల్లవారుజామున 4:30కు లోపలికి అనుమతించిన అధికారులు. మొత్తం 4000 దరఖాస్తులు. 6 కౌంటర్ల ద్వారా స్వీకరణ బేగంపేట. న్యూ ఇయర్ వేడుకలపై నజర్, డ్రగ్స్పై ప్రత్యేక నిఘా. మరింత అప్రమత్తంగా ఉండండి పోలీసులకు డీజీపీ ఆదేశం హైదరాబాద్. కేయూలో ర్యాగింగ్, 81 మంది విద్యార్థుల సస్పెన్షన్. వారం రోజుల పాటు హాస్టల్ నుంచి బహిష్కరణ కేయూ క్యాంపస్. పల్లవి ప్రశాంత్కు బెయిల్ రంగారెడ్డి జిల్లా. కేంద్ర పన్నుల్లో రాష్ట్రం వాటా 1533 కోట్లు హైదరాబాద్, న్యూఢిల్లీ. పార్లమెంటు సాక్షిగా మళ్లీ మోసం. ఎస్సీ వర్గీకరణపై మోదీ మాట తప్పారు వంగపల్లి శ్రీనివాస్ న్యూఢిల్లీ. కాళేశ్వరంపై సీబీఐ విచారణ కోరండి. మీ దగ్గరి ఆధారాలను ఇవ్వండి. అసెంబ్లీలో ప్రాజెక్టులపై చర్చించలేదేం? బీజేపీ ఎమ్మెల్యేలు శంకర్, రాకేష్ రెడ్డి, సూర్య నారాయణ హైదరాబాద్. 1983 కోట్ల రూపాయలు ఇవి సిద్దిపేట జిల్లాలో విద్యుత్ బకాయిలు. సిద్దిపేట, గజ్వేల్ నీటిపారుదల సర్కిళ్లలోనే ఏకంగా 1018 కోట్ల దాకా పెండింగ్. ప్రభుత్వ ఆఫీసుల బకాయిలు 920 కోట్లు. ప్రభుత్వ శాఖల పరిధిలోనే అత్యధికం. గృహ, వాణిజ్య విద్యుత్ బకాయిలు స్వల్పమే సిద్దిపేట. మోదీ పాలనలో ప్రజాస్వామ్యం కూని. ప్రతిపక్షాల గొంతు నొక్కడానికే ఎంపీల సస్పెన్షన్. నియంతృత్వానికి ఇదే నిదర్శనం. డిప్యూటీ సీఎం భట్టి. ఇందిరా పార్కులో ఇండియా కూటమి మహాధర్నా కవాడిగూడ. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.